అందరికీ నమస్కారం. ఎన్ఎంఎంఎస్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సంబంధించి గతంలో ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ రాసి మెరిట్ సాధించిన విద్యార్థులకు వెబ్ మెరిట్ కార్డు డౌన్లోడ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా క్రోమ్ గూగుల్ క్రోమ్లో B S E dot A P dot G O V dot in అని టైప్ చేసి B S E A P G O V dot in type చేసి టచ్ చేస్తే ఈ విధంగా బాగా దాని కిందకి కిందకంట బాగా స్క్రోల్ చేసుకుంటూ వస్తే లాస్ట్లో చిట్ట చివరిగా ఈ విధంగా ఎన్ఎంఎంఎస్ అని ఉంటుంది. దీని మీద టచ్ చేస్తే పై భాగంలో ఈ విధంగా ఎన్ఎంఎంఎస్ రెండు వేల ఇరవై మూడు మెరిట్ కార్డ్స్ అని ఉంటుంది. దీని మీద టచ్ చేయండి. తర్వాత ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ స్టూడెంట్ యొక్క hall ticket number, date of birth, hall ticket number hall ticket number ఇచ్చి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఈ విధంగా డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి కింద డౌన్లోడ్ మెరిట్ కార్డ్ అని ఉంది. దీని మీద టచ్ చేయండి. ఈ విధంగా స్టూడెంట్ యొక్క మెరిట్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. దీనికి సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అవి కూడా ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఈ అప్లికేషన్కి సంబంధించి అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఏ ఒక్కటి సరిగా లేకపోయినా మళ్ళీ మార్పించుకోమని చెప్పడం జరిగింది. అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఈ అమౌంట్ అనేది పడుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.